హాయ్ అండి, నమస్తే. Welcome back to Mamatha Reddy all in one. ఇవాళ నేను bendakaya pullagura అయితే చేస్తున్నానండి. ఈ బెండకాయ పుల్లగూరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దామా. ఒక 6-7 బెండకాయలు, ఒక చిన్న సైజు టమాటాలు అయితే 4, మీడియం సైజు ఆనియన్, 6-7 పచ్చిమిర్చి, ఎల్లిపాయలు తీసుకోవాలి. ఈ ఎల్లిపాయలు అయితే 7-8 వరకు తొక్కు తీసుకొని ఉంచుకోవాలి. అలాగే ఈ కూరగాయలన్నింటినీ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక 3 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేడి చేశాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి శనగపప్పు, ఉద్దిపప్పు, కాస్త ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎల్లిపాయలు, మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, మనం కట్ చేసుకున్నవి అన్నీ ఈ పోంపులోనే వేసి బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. ఫస్ట్ అయితే ఒక 2 నిమిషాలు పచ్చిమిర్చి, ఆనియన్స్, ఎల్లిపాయలు పోంపులో బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి బెండకాయలను అయితే యాడ్ చేయాలి. 2 నిమిషాలు ఆనియన్స్ వేసిన తర్వాత బెండకాయల్ని కూడా వేసుకొని 2-3 నిమిషాలు వీటన్నింటినీ వేయించుకోవాలి. ఫస్ట్ ఇవన్నీ కాస్త వేగిన తర్వాత టమాటా తీసుకోవాలండి. ఎందుకంటే టమాటా తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకనేసి ఇప్పుడు కాస్త కరివేపాకును, పసుపును కూడా వేసుకొని మొత్తం అన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ బాగా పోంపులోనే వేగనివ్వాలండి. 2-3 నిమిషాలైతే వీటన్నింటినీ మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ చూసుకుంటూ వేయించుకోవాలి, లేదంటే అడుగంటిపోతాయి. కాస్త ఒక 2-3 నిమిషాలు ఇవన్నీ వేయించిన తర్వాత ఇప్పుడు టమాటాలను కూడా వేసుకొని వేయించుకుందాము. టమాటా వేసిన తర్వాత కూడా ఇవి కూడా మగ్గే వరకు బాగా వేగనివ్వాలి.
సేమ్ ఈ పుల్లగూర కూడా లాస్ట్ టైం వీడియోలో నేను వంకాయ పుల్లగూర చేశాను కదండి, అదే మాదిరిగానే bendakaya pullagura అండి. ఇది సేమ్ వంకాయ ప్లేస్లో బెండకాయలు అయితే యాడ్ చేసుకొని పుల్లగూర చేసుకోవాలి. ఈ పుల్లగూర చెప్పాను కదండి, అన్నంలోకైనా వేడి వేడి సంగటిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసే కర్రీస్ ఎలానో చేస్తూ ఉంటారు కదండి, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు 2-3 నిమిషాలు మూత పెట్టేసి మధ్య మధ్యలో తీస్తూ వేయించుకుంటూ ఉండాలి. బెండకాయలు అన్నీ అయితే బాగా మగ్గాయి. అంతేనండి, ఈ కూరగాయలన్నీ పోంపులో ఎంత బాగా వేయిస్తే పుల్లగూర కూడా అంత టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ బాగా వేగాయి కదండి పోంపులోనే. ఇప్పుడు కాస్త వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ కూడా ఎక్కువగా తీసుకోవద్దు, ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ అయితే సరిపోతుందండి. వాటర్ వేసిన తర్వాత ఈ పుల్లగూర అంతా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కాస్త కొత్తిమీరని కూడా వేసేసి మొత్తం అన్నీ మెత్తగా ఉడకనిచ్చేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి మళ్ళీ మూత తీసేసి మధ్య మధ్యలో వేయించుకుంటూ ఉండాలి, లేదంటే మొత్తం మాడిపోతుంది. చూసుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. ఇవన్నీ అయితే బాగానే మెత్తగా అయ్యాయండి. నేను ఇంకో 2 నిమిషాలు ఉంచుదామని చెప్పేసి ఉంచాను. వాటర్ తక్కువగానే వేసి వేయించానండి మొత్తం అంతా అయితే. ఓకేనండి, బెండకాయలన్నీ అయితే చూడండి బాగా అన్నీ మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కాస్త సాల్ట్ని కూడా వేసేసి మొత్తం సాల్ట్ అంతా కలిసేలా కలిపేసుకొని పప్పు గుత్తి తీసుకొని పుల్లగూరను మెత్తగా చేసేసుకోవాలండి. ఇప్పుడు నేను పప్పు గుత్తి తీసుకొని మొత్తం ఎనిపేస్తున్నాను పుల్లగూరను. ఇంతేనండి, మనం పప్పు ఎనిపేసినట్టు ఈ పుల్లగూరను ఎనిపేసుకోవాలి. ఇలా మెత్తగా అంతా పుల్లగూర అంతా ఉనిపేసుకోవాలి. చూడండి, పుల్లగూర అయితే బాగా మెదిగిపోయింది. ఇంతేనండి, పుల్లగూరనైతే నేను గిన్నెలోకి తీసేస్తున్నాను. చూడండి, ఎంతో టేస్టీ పుల్లగూర అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. Please like, share and subscribe.